ఈరోజే శుక్రవారము, అలానే ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య కూడా అండి. ఈరోజు రాత్రి గనక పన్నెండు గంటల లోపు మీరు గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెట్టండి. అంతే, ఇక మీ నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదండి, గ్యాస్ స్టవ్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అయితే శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి ఈ జ్యేష్ఠ అమావాస్య లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమండి. అందుకే లక్ష్మీదేవితో సమం సమానంగా భావించి గ్యాస్ స్టవ్ కింద ఇది ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు గనక పెట్టినట్లయితే చాలండి, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ధనవంతులుగా మారే అన్ని ఎన్నో అవకాశాలు అనేవి మీ కళ్ళ ముందు ఉంటాయి. సహజంగా లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించడం వలన ఏంటంటే మనకి ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, సిరి సంపదలు ధనధాన్యాలు కలుగుతాయి అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం కదండి. శాస్త్రాలలో కూడా లక్ష్మీదేవి శుక్రవారం పూజించటం వలన ఏంటంటే అమ్మవారు ప్రసన్నం అవుతారని చెప్పి శాస్త్రాలు మనకి వివరిస్తూ ఉన్నాయి. అలాంటి శుక్రవారంతో జ్యేష్ఠ అమావాస్య కలిసి రావడం అనేది విశేషమని చెప్పుకోవచ్చు. అలానే ఈ అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అందుకే ఆడపిల్ల అమావాస్య రోజున పుట్టింది అంటే లక్ష్మీదేవి ఇంటిలో పుట్టింది అని చెప్పి భావిస్తూ ఉంటారండి. అలాంటి ఆడపిల్ల ఇలా అయితే ఎదుగుతూ ఉంటుందో అలా వారి సంపద కూడా పెరిగిపోతూ ఉంటుంది అంటారు. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ శుక్ర అమావాస్యని ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. మరి ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ప్రతి ఒక్కరి ఇంటిలో ఉండేటువంటి లక్ష్మీదేవితో సమానమైనటువంటి గ్యాస్ స్టవ్లో ఇది పె మీద ఇది పెడితే చాలండి, అంతే ధనానికి లోటు అనేది ఉండదు, ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకు లోటు లేని ఇల్లు, సిరి సంపదలకు ఆరి ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే కదండి. అయితే ఈరోజు తప్పకుండా చేయాల్సినటువంటి పనులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలానే గ్యాస్ స్టవ్ కింద కొన్ని కొన్ని నియమ నిష్టలు అనేవి మనం ఈ రోజు కనుక పాటించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది. గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం. గ్యాస్ స్టవ్ అనేది అందరి వంటగదుల్లో కూడా ఉంటుంది. వంటగదికి ప్రత్యేక స్థానం ఉంటూ ఉంటుంది. గ్యా వాస్తుపరంగా వంటగది దేవస్థానంతో సమానం.
చాలామందికి కూడా పూజ గదులు సపరేట్గా లేనటువంటి వారు వంటగదిని పూజ గదిగా మార్చుకుంటూ ఉంటారు. అంటే వంటగదిలోనే ఈ దేవుని ఫోటోలను, విగ్రహాలను పెట్టుకొని పూజించుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే మనం పూజ గదిలో చే అంటే పూజ గదిలో మనం పెట్టి ఎలా అయితే పూజించుకుంటామో అలానే పూజించిన దానికి ఎలాంటి ఫలితం కలుగుతుందో వంటగదిలో కూడా దేవుళ్ళ ఫోటోలు పెట్టి కూడా పూజించడం వలన కూడా మనకి అంతే పుణ్యం అనేది లభిస్తుంది. అంటే పూజ గది తర్వాత అంతటి స్థానం మళ్ళీ వంటగదికి మాత్రమే మనం ఇస్తామండి. ఇలా శాస్త్రపరంగా వంటగదికి చాలా చాలా ప్రత్యేక స్థానం అనేది ఉంది. మరి ఈ వంటగదిని వంటగదిలో ఉండేటువంటి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టడం వలన మనకి బాగా కలిసి వస్తుంది, ధనధాన్యాలకు లోటు అనేది లేకుండా ఉంటుందో మనం తెలుసుకుందామండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ శుక్ర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లేవాలండి. ఉదయం బా బ్రాహ్మీముహూర్తంలోనే నిద్ర లేచి ఇంటిలోని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. తర్వాత ఇంటి బయట తప్పనిసరిగా శుభ్రం చేసుకుని ముగ్గు పెట్టుకోవాలి. ఇంటిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రత్యేకమైనటువంటి అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో ఉప్పును తప్పకుండా వేసుకోవాలండి. అలా కల్లు ఉప్పును వేసి ఇల్లు తుడిచినాక తప్పకుండా ఇంట్లో ధూపం వేయాలండి. ఈ విధంగా సాంబ్రాణి ధూపాన్ని మనం ఇంట్లో వేసుకోవడం వలన ఏంటంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉంటే అవి కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇలా ఈరోజు తప్పనిసరిగా ఇల్లు తుడిచే నీటిలో కల్లు ఉప్పును వేసుకుని తరువాత ఇంటిలో ధూపాన్ని వేసుకోవడం వలన ఏంటంటే చెడు శక్తులు, దృష్టి దోషాలు, చెడు గాలి వంటివి మనకు హాని కలిగించేటువంటి దుష్ట శక్తుల ప్రభావం పూర్తిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. దైవశక్తి, దైవానుగ్రహం ఇంట్లోనికి వస్తాయి. అలానే ఈరోజు అంటే ఈరోజు శుక్రవారం రోజు అమావాస్య రోజు కాబట్టి పొరపాటున కూడా మర్చిపోయి కూడా మీరు హెయిర్ని కట్ చేయకూడదండి. నెయిల్స్ని కట్ చేసుకోకూడదు, బూజు దులుపుకోకూడదు. అదేవిధంగా ఈరోజు మర్చిపోయి కూడా నూనెను కానీ, నల్ల నువ్వులను కానీ, నల్లని వస్త్రాలను కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులు, పదునైన షార్ప్ వస్తువులు అంటే కత్తి, కత్తెర అలాంటివి తెచ్చుకోకూడదు. ఇవి ఇంట్లోనికి తెచ్చుకున్నట్లయితే శనీశ్వరుని మీతో పాటు ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. ఇక అడుగు అడుగున అవమానాలు, గండాలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కష్టాలు, కన్నీళ్ళు మీకు ఎప్పుడూ కూడా అంటే మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయకూడదు. అలానే మరి ఈరోజు చేసేటువంటి ఎలాంటి పనులకి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని మంచి స్నానం చేసి స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు కల్లు ఉప్పు, ఐదు తులసి ఆకులు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఆ విధంగా స్నానం చేసిన తర్వాత శుభ్రమైనటువంటి ఉతికిన చిరిగినవి లేకుండా ఉండే దుస్తులను ధరించాలి. నలుపు రంగు తప్ప మిగిలిన అన్ని రంగుల దుస్తులు యూజ్ చేయొచ్చు. అదేవిధంగా పూజ గదిని శుభ్రం చేసుకుంటూ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేక పటాన్ని తీసుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. పటం ఉంటే శుభ్రంగా తుడుచుకుని తరువాత గంధం బొట్లతో సమర్పించుకుని ఎర్రని పుష్పాలను, ఎర్రని అక్షింతలను అమ్మవారికి సమర్పించాలండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవిని మనస వాచ కర్మణ కొలుచుకోవాలి. గట్టి నమ్మకంతో ప్రశాంతమైన నిర్మలమైన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకోవాలి. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలని మనసులో చెప్పుకోవాలి. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే కనీసం పది రూపాయలు పెట్టైనా ఒక కల్లు ఉప్పు ప్యాకెట్ను ఇంట్లోనికి తెచ్చుకోవాలండి. అలానే కల్లు ఉప్పు ప్యాకెట్ను ఇంటిలోనికి తెచ్చుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి మీతో పాటు ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి కల్లు ఉప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి కల్లు ఉప్పు అంటే అసలు చెప్పలేనంత ప్రీతి. కల్లు ఉప్పు ఎవరైనా సరే ఈ శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య అంటే ఈరోజు ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా వారి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఎదుర్కొంటున్నటువంటి బాధలు కష్టాల నుంచి విముక్తిని పొందుతారు. దరిద్రం అనేది వారి దరిదాపుల్లోకి కూడా అస్సలు ఉండదండి. కష్ట నష్టాల నుంచి బయటపడి మీకు ఇష్టదైవమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదలకు అధిపతిగా మారిపోతుంది. అలానే ఈరోజు మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. వారి యొక్క ఆశీస్సులను పొందాలి. వారికి ఇష్టమైనటువంటివి అన్ని వంటలను నైవేద్యంగా పెట్టాలి. వారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. వారికి ఇష్టమైన పద అలా విధంగా చేస్తే ఏంటంటే వంశం అభివృద్ధి జరుగుతుంది. పూర్వీకుల ఆశీస్సులతో మనకి ఏ పని చేపట్టినా కూడా మనకి తప్పనిసరిగా విజయం అనేది కలుగుతుందండి. ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలతో మీ జీవితం ఒక అద్భుతంగా మారిపోతుందండి. అందువలన ఈ విధంగా పూర్వీకులకు నమస్కరించుకోవాలండి. వారికి ఇష్టమైనటువంటి వంటలు వండి నదిలో కలిపేయాలి, లేకపోతే కాకులకైనా పెట్టాలండి. అంతేకాదండి, వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి కాకికి తినిపించుకుంటే కూడా మంచిదండి. ఈ విధంగా చేయటం వల్ల మనం తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు పాపాల నుంచి కూడా మనం విముక్తిని పొందగలగడమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది. పూర్వీకుల నిండు దీవెనలు మనకి లభిస్తాయండి. అంతేకాదండి, ఈరోజు మర్చిపోకుండా ఒక్కరికైనా సరే దానం చేయాలి, దాన ధర్మాలు చేయాలండి. కనీసం కుదిరితే భోజనమైనా పెట్టించండి.
ఈరోజు సాయంత్రం కూడా తులసి కోట దగ్గర దీపారాధన చేయాల్సి ఉంటుందండి. పూజ గదిలో సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఏంటంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. అంతేకాదండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయండి. అంతేవిధంగా మరి గ్యాస్ స్టవ్కి ఎందుకు ఇంతటి ప్రత్యేకత అండి అంటే, మనం మన దగ్గర ఎంత బంగారం ఉన్నా, డబ్బు ఉన్నా, ఏదున్నా సరే, ఆస్తి అంతస్తులు ఎంత హోదా ఉన్నా మనకి ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ అనేది అవసరం. ధనవంతులైనా సరే, పేదవారైనా సరే గ్యాస్ స్టవ్ మీదనే వంట చేసుకుంటూ ఉంటారు కదండి. ఇక ఆ పేద ధనిక అనేటువంటి తేడా లేకుండా ఈ ఒక్క గ్యాస్ స్టవ్ అనేది అందరికీ ఒకే విధంగా ఉపయోగపడుతుంది. ఇంత డబ్బు బంగారము ఉన్నా సరే గ్యాస్ స్టవ్ పైన ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ను వెలిగించి అన్నం వండుకుని తింటామే తప్ప బంగారాన్ని తినలేం కదండి. అందుకే గ్యాస్ స్టవ్ అనేది మనకి అందరి దగ్గర ఒకే విధమైనటువంటి గౌరవాన్ని పొందుతూ ఉంటుంది. పేదవారైనా ధనికులైనా సరే ఎవరైనా సరే అండి గ్యాస్ స్టవ్ని సమానంగానే పూజించుకుంటూ ఉంటారు. గ్యాస్ స్టవ్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో శుభ్రం చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారండి. ఆ పొరపాట్ల వల్లనే వారి వారి అదృష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి. వారి ఎప్పుడు గొడవలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో గొడవలు, ఇలా రకరకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయండి. వాటి వలన ఏంటంటే వారు జీవితంలో సంతోషంగా ఉండలేరు. ఆ పొరపాటు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తారు చాలామంది, కానీ గ్యాస్ స్టవ్ దగ్గర వాడేటువంటి మసిగుడ్డను మాత్రం ఉతకటం మర్చిపోతూ ఉంటారు. ఇది అస్సలు పెద్ద పొరపాటు అని చెప్పవచ్చండి. కానీ మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన యొక్క సంపదకు పూర్తిగా మసిగుడ్డలో ఉంటుందండి. అంటే మనం మసిగుడ్డను ఎంత శుచిగా శుభ్రంగా ఉంచినట్లయితే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలవుతుందంట. మసిగుడ్డ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అనే సందేహం మీకు కలుగుతుందేమో. మసిగుడ్డ అంటే శుభ్రం చేసేటువంటి వస్త్రం కాబట్టి. అంతేకాదండి, చీపురు అన్నా మసిగుడ్డ అన్నా సరే శుభ్రపరిచేటువంటి వస్తువులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఎక్కడైతే అతి శుభ్రత పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందండి. శుభ్రమైన సువాసన భరితమైనటువంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అలా శుభ్రపరిచి అందంగా అలంకరణీయంగా చేయాలి అంటే ఖచ్చితంగా మనకి శుభ్రం చేసేటువంటి పదార్థాలు వస్తువులు కావాలి. అందుకే లక్ష్మీదేవికి శుభ్రం చేసేటువంటి వస్తువులు అంటే చాలా ఇష్టం. చీపురిని ఏ విధంగా అయితే కాలుతో తంతే అనుకోకుండా పొరపాటున చీపురికి కాలు తగిలితే ఎలా అయితే దండం పెట్టుకుంటామో మసిగుడ్డ కూడా కాలు కింద పడినప్పుడు అలానే నమస్కరించుకోవాలి. అప్పుడు ఏ దోషాలు అనేవి ఉండవు. మసిగుడ్డను తప్పనిసరిగా ఎప్పటికప్పుడు ఉతుకుతూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ విధంగా చేస్తే ఆర్థిక కష్టాలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు.
ఇక మసిగుడ్డని ఉతకని ఇంటిలో ఎప్పుడూ సమస్యలు, గొడవలు, ఆర్థిక కష్టాలు అలాంటివి అధికంగా ఉంటాయండి. అందువల్ల మసిగుడ్డను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉంటే గోడను కూడా ఎప్పుడు క్లీన్ చేసుకుని ఉంటారండి. ఇలా వంటగదిని పూర్తిగా శుభ్రం చేసుకోవటం వలన ఏంటంటే మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపం వేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి తప్పక అనుగ్రహిస్తుందండి మనల్ని. ఇంకపోతే వంటగది దగ్గర ఈ గ్యాస్ స్టవ్ దగ్గర ఈ విధమైనటువంటి నియమనిష్టలు అనేవి పాటించుతూ ఉండాలి. ఈ రోజున రాత్రి పన్నెండు గంటల లోపే గ్యాస్ స్టవ్ కింద ఇది ఎందుకు పెట్టాలి అంటే లక్ష్మీదేవి అనేది శుక్రవారము అమావాస్య కాబట్టి ఖచ్చితంగా భూలోక సంచారం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో గ్యాస్ స్టవ్ కింద ఇవి పెట్టుతూ ఉండడం వలన ఏంటంటే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు వంటగదిలో అన్నాన్ని పూర్తిగా ఖాళీ చేయకూడదండి. కొద్దిగా అన్నాన్ని తీసి పక్కన పెట్టి గిన్నెలన్నీ శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వంటగదిని శుభ్రం చేసుకుని వంటగదిలో దీపాన్ని ధూపం వేయాలి. మరి కొద్దిగా అన్నాన్ని ఎందుకు పక్కన ఉంచాలి అంటే రాత్రి సమయాలలో పితృదేవతలు ఇంట్లోనికి వస్తూ ఉంటారంట. ఆ సమయంలో ఇంట్లో వంటగదిలో అన్నం కూరలు లేకపోతే వారి ఆగ్రహంతో కోపంతో వెళ్ళిపోతారంట. ఆ ఆ విధంగా వెళ్ళిపోవటం వలన ఏంటంటే పితృదోషాలు అంటుకుంటాయి. అందువలన అలా మనకి పితృదోషాలు లేకుండా ఉండాలి అన్న, తగిలిన దోషాలు తొలగిపోవాలన్నా ఈ విధంగా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ విధంగా చేయండి. కొద్దిగా అన్నాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టి మూతలు పెట్టుకోవాలి. అన్నం కూర రెండూ కూడా పక్కన పెట్టాలి. తర్వాత వంటగదిని శుభ్రం చేసుకుని ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేయడం వలన ఏంటంటే సుగంధ పరిమాణమైనటువంటి వాసనకి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందండి. అంతేకాదు ఈ విధంగా చేసిన తర్వాత వంటగదిలో ఉండేటువంటి రైస్ బ్యాగులు అంటే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంలో ఐదు రూపాయల కాయిన్స్ని కూడా ఒక చిన్న బ్యాగ్లో వేసి మూటలా కట్టి ఆ మూటని బియ్యం బస్తాలో వేయాల్సి ఉంటుందండి. లేక బియ్యం డబ్బాలో వేయాలి. ఆ విధంగా వేయటం వలన ఏంటంటే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, అనుగ్రహం అమ్మవారు ఖచ్చితంగా ఇస్తుందండి. అంతేకాదండి మనల్ని అనుగ్రహించి మన సంపదను పెంచుతుంది. అందువలన ఈ విధంగా బియ్యం డబ్బాలో ఇలా వేయాలండి. తర్వాత ఏంటంటే గ్యాస్ స్టవ్ పైన ఎలాంటి పాల మరకలు, కూర మరకలు లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఈ పరిహారాలను చేసుకోవాలి. మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మనం ఈ యొక్క గ్యాస్ స్టవ్ కింద ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేయాలండి అని అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా చేయాలి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా సరే మంచి కోరే సమయంలో ఇది ఖచ్చితంగా రహస్యంగా ఉన్నట్లయితే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. అందువలన రహస్యంగా ఈ పరిహారాలను చేయండి. అయితే ఒక ఏం చేస్తారు, మనం ముందుగా ఏంటంటే గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అంటే ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఒక ఇత్తడి ప్లేట్ని కానీ లేక స్టీల్ కానీ రాగి ప్లేట్ కానీ ఈ వీటిలో ఏదైనా పర్వాలేదులేండి. అలా ఒక ప్లేట్ని తీసుకొని అందులో మనం నిండుగా కళ్ళు ఉప్పును పోయాలి. ఈ కళ్ళు ఉప్పు ఎలా ఉండాలి అంటే కొత్తగా అప్పుడే ఉప్పు ప్యాకెట్ని తెచ్చి కట్ చేసి ఆ తర్వాత ఆ ఉప్పును పరిహారానికి వాడాలండి. అప్పుడే ఈ పరిహారానికి అద్భుత ఫలితాలు వస్తాయి. ఎందుకు అంటే ముందు మనం ఎప్పుడు తెచ్చిపెట్టినా సరే ఉప్పును పరిహారానికి వాడడం వలన ఏంటంటే మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగిటివ్ ఎనర్జీని తీసుకొని ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కోసం మనం కొత్తగా కళ్ళు ఉప్పును వాడాలి. కొత్తగా కళ్ళు ఉప్పు వాడడం వల్ల ఏంటంటే మనకి చుట్టూ ఉండేటువంటి చెడును పూర్తిగా లాగేస్తుంది. అలా ఎప్పుడైతే చెడు మొత్తం ఇంట్లోంచి వెళ్ళిపోతుందో అప్పుడే వెంటనే లక్ష్మీదేవి మనకి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న ఇంటిలోనికి జ్యేష్ఠాదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అందువలన ఎప్పుడైతే దరిద్రం వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోనికి అడుగు పెడుతుందండి. ఇలా ఇంటిలోనికి లక్ష్మీదేవి అడుగు పెట్టింది అంటే ఇంట్లో సిరుల వర్షం అనేది కురుస్తుంది. అయితే ఈ విధంగా మనం ఒక ప్లేట్లో ఉప్పును పోసి తరువాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా అయితే ముఖ్యంగా మనం ఒక తమలపాకు తీసుకోవాలండి. ఆ తమలపాకు పైన పసుపుతో చేసినటువంటి గౌరీమాతను పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే ఆ గౌరీమాత దగ్గర ఒక వక్క అలానే ఒక పోక అని ఉంటుందండి, ఎర్రగా ఉంటుంది, దాన్ని పెట్టాలి. అక్కడే ఒక చిల్లర కాయిన్ని పెట్టి పసుపు కుంకుమ కొద్దిగా జవ్వాదు పౌడర్ను మనం పసుపు ముద్దకి సమర్పించాలి. ఈ జవ్వాది పౌడర్ లేకపోతే పచ్చకర్పూరమైనా పర్వాలేదు. పచ్చకర్పూరం లేకపోతే కొద్దిగా అత్తరు అత్తరు అయినా సరే పక్కన పెట్టుకోవచ్చు, యూస్ చేయొచ్చండి. ఎందుకంటే మంచి సువాసన, ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుందండి. అందువలన మంచి సువాసన కోసం కొద్దిగా జవ్వాది పౌడర్ని యూస్ చేయాలి. అలా జవ్వాది పౌడర్ని వేయడం వల్ల ఏంటంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఈ విధంగా అవన్నీ వేసి దాన్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టి ఒక్కసారి రెండు చేతులు జోడించి నమస్కారం చెప్పుకొని మీ సమస్యలు చెప్పుకోవాలి. సమస్యలను చెప్పుకోండి, వెంటనే వచ్చి నిద్రించండి. ఇక మళ్ళీ ఆ రూమ్లోకి మీరు అసలు వెళ్ళొద్దు. ఈ పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోనికి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ పనులన్నీ పూర్తి చేసినాక మాత్రమే ఈ పరిహారాలను చేసుకోండి. అంతే తప్ప పరిహారం చేశాక మాత్రం మళ్ళీ లోపలికి అలా వెళ్ళడం అనేది చేస్తే మనం ఏ ఫలితం కోసం అయితే చేస్తున్నామో ఫలితం రాదు.
అందువలన కొంత రహస్యంగా అలానే మళ్ళీ మళ్ళీ వంటగదిలోనికి వెళ్లకుండా ఉన్నప్పుడు మాత్రమే పరిహారాలను చేయండి. ఇలా చేసి అలా పెట్టేసేసి సమస్యలు చెప్పుకొని నిద్రించండి. తర్వాత ఏంటంటే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే గ్లాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ కింద పెట్టినటువంటి ఆ ప్లేట్ని బయటకు తీసేసి మీరు బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా పర్వాలేదండి. స్నానం చేసేసి తీయాలి అనేటువంటి నియమం అయితే లేదు. అందువలన స్నానం చేయకపోయినా పర్వాలేదు. దాన్ని వెంటనే బయటకు తీసి అందులో ఉన్నటువంటి రూపాయిని మాత్రం పక్కకు పెట్టి ఆ ఉప్పుతో పాటు మిగిలిన పదార్థాలన్నీ కూడా కలిపి ఒక కవర్లో వేసేసి దాన్ని ఎవరి తొక్కని ప్రదేశంలో వేయాలండి. అలానే ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగేసి ఆదివారం రోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైనటువంటి దుస్తులను యూజ్ చేసుకుని ఆ రూపాయి కాయిన్ ఏదైనా సరే ఆలయానికి వెళ్ళి దానితో పాటు ఇంకొక రెండు మూడు రూపాయలు కలిపి ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఏ విధంగా చేసినట్లయితే ఆర్థిక కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దాన ధర్మాలకు కూడా ఎంతో శక్తి ఉంటుందండి. ఎన్నో గ్రహ దోషాలన్నీ తొలగిపోవడానికి దాన ధర్మాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాంటి ఈ దాన ధర్మాలని ఈ విధంగా గ్యాస్ స్టవ్ కింద అమావాస్య రోజున పెట్టి అమావాస్య మరుసటి రోజున ఆ రూపాయి కాయిన్ దానం చేయడం వలన ఏంటంటే కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు అంతకంతా పెరుగుతుంది. సమస్త పాపాలు తొలగిపోయి దరిద్రమంతా తొలగిపోయి కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయండి. రాత్రికి రాత్రే దశ మారిపోతుందండి అని అనుకుంటాము అని అంటూ ఉంటారు కదా, దశ తిరిగిపోతుందని. ఇలా ఎప్పుడైతే మన దరిద్రం అనేది తొలగిపోతుందో ఆ క్షణమే మనం మట్టి పట్టినా కూడా బంగారంగా మారుతుందండి. మనం ఏది టైం పాస్కి చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు అద్భుత విజయాలు జరుగుతాయి. ఇలా జరగాలి అంటే ముందు మన ఇంట్లో దరిద్రం పోవాలండి. మన పై ఉన్నటువంటి ఏడుపు, జనాల ఏడుపు, నరఘోష అవన్నీ తొలగిపోవాలి. వాటిని తొలగించుకోవడానికే ఈరోజు ఈ పరిహారం అండి. అమావాస్య రోజున చేసేటువంటి పరిహారాలకు ఎక్కువ ఫలితం వస్తుంది. అమావాస్య రోజు చేసేటువంటి ఈ పరిహారాలకు అద్భుత ఫలితాలతో పాటు ధనం ఆకర్షింపబడుతుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ధనపరమైనటువంటి సమస్యలు ఉంటే అవి తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ విధంగా ఈ పరిహారం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you for thank you so much. మీరు నాకు సపోర్ట్ని అందించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు అవకాశం ఉంటుందండి. Thank you thank you.